శ్రీ దేవరమ్మ శ్రీ ముత్యాలమ్మ శ్రీ పుంతలో ముసలమ్మ అమ్మవార్ల ఆలయం ఒకే గర్భగుడిలో ముగ్గురు దేవతలు కొలువై ఉన్న గ్రామం. ఆ గ్రామంలో ఆ అమ్మవార్లకు నిత్యం పూజలు చేస్తూ ఉంటారు. అయితే ఈ గ్రామంలో శ్రీదేవరమ్మ అమ్మవారు నిత్యం పొలాలలో నాగపాము రూపంలో అమ్మవారు సంచరిస్తూ ఉంటారు. రైతులు పొలాలు వెళ్లే సమయంలో అమ్మవారిని దర్శనం చేసుకుని వ్యవసాయ పనులు మొదలు పెడుతూ ఉంటారు. పంటలు కోసేముందు అమ్మవారికి ధాన్యం సమర్పిస్తూ ఉంటారు. ఆ గ్రామం పశ్చిమగోదావరి జిల్లా ఆచంట మండలం వంకతాళ్ల చెరువు. ఆ గ్రామంలో వెలసిన శ్రీ దేవరమ్మ శ్రీ ముత్యాలమ్మ శ్రీపుంతలో ముసలమ్మ అమ్మవార్ల ఆలయం వార్షికోత్సవం సందర్భంగా కుంకుమ పూజలు మరియు జాతర మహోత్సవాలు అంగరంగ వైభవంగా నిర్వహిస్తున్న గ్రామస్తులు. అలాగే ఈరోజు రెండవ రోజు జాతర మహోత్సవాలతో పాటుగా ఉదయం అమ్మవారు ఆలయం వద్ద అన్నసంతర్పణ కార్యక్రమం వెయ్యి మంది భక్తులకు ఏర్పాట్లు చేయడంతో అమ్మవార్ల ప్రసాదం స్వీకరించేందుకు పెద్ద ఎత్తున పాల్గొన్న.
రూపాయలు విరాళంగా ఇచ్చారు. బొబ్బల పుల్లప్పయ్య గారు బిఎస్ఎన్ఎల్ కంపెనీ వాస్తవ్యులు రెండు వందల రూపాయలు విరాళంగా ఇచ్చారు. ఆయుర ఆరోగ్యైశ్వర్యాలు కలిగేయాలని కోరుతున్నాం. అమ్మవారి పాట వంద రూపాయలు, వంద రూపాయలు, వంద రూపాయలు. చీర మెచ్చుకోండి, సరిగ్గా చూసుకోండి అమ్మ. వంద రూపాయలు, నూట యాభై, నూట డెబ్బై, రెండు వందలు, రెండు వందలు, రెండు వందలు, రెండు వందలు, రెండు వందలు, రెండు పాతికి, రెండు పాతికి అమ్మవారికి అలంకరించిన చీరలు రెండు పాతికి, రెండు యాభై, రెండు యాభై, రెండు యాభై, రెండు యాభై, రెండు అరవై, రెండు అరవై, మూడు వందలు, మూడు వందలు, వెయ్యి రూపాయలు చీరది. మూడు వందలు, మూడు వందలు, మూడు వందలు. రెండోసారి నూట యాభై, నూట రెండోసారి నూట డెబ్బై, నూట డెబ్బై, రెండు పది, రెండు పది, రెండు పది, రెండు పది, ఒకటోసారి, రెండోసారి, రెండు నూట యాభై, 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 నూట యాభై. చూసుకోవాలమ్మా, చీర బాగుంది. నూట యాభై.
రెండు వందలు, రెండు వందలు, రెండు వందలు. పేరు చీర పట్టుకొని కమిటీ వారు ఉన్నారు గుడి వద్ద, కమిటీ వారు వద్దకు రావాల్సిందిగా కోరుతున్నా. కొడుకుడు మనలో అమ్మవారికి నూట పదహారు రూపాయలు కానుక ఇచ్చినారు. కావున అమ్మవారి వాణి అనుకున్న ఎలా ఎలా ఆయురారోగ్య కలిగి తెలియజేస్తున్నా. రెండు వందల పది, మూడు వందలు, మూడు, రెండు వందల ముప్పై, రెండు వందల ముప్పై, రెండు వందల ముప్పై, రెండు వందల ముప్పై, రెండోసారి రెండు వందల ముప్పై, రెండోసారి రెండు యాభై, రెండు యాభై ఒకటోసారి, రెండు యాభై రెండోసారి, రెండు యాభై అయిపోతుంది, రెండు అరవై, రెండు రెండు అరవై, రెండు డెబ్బై, రెండు వందలు, రెండు వందలు, రెండు వందలు ఒకటోసారి, ఒకటోసారి రెండు వందలు, రెండోసారి అయిపోతుంది, రెండోసారి, మూడోసారి రెండు వందలు, వంద రూపాయలు, నూట యాభై, నూట రెండు వందలు, రెండు వందల ఇరవై, రెండు యాభై, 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 రెండు అరవై, రెండు అరవై, రెండు అరవై, రెండు డెబ్బై, రెండు డెబ్బై రావాలి. అమ్మవారికి పూజ చేయాల్సిన చీరలు రెండు అమ్మవారిని అలంకరించిన చీరలు పాడుకోవాలి. రెండు ఎనభై, రెండు ఎనభై, రెండు ఎనభై, రెండు సారి, రెండు తొంభై మూడోసారి. దయచేసి చీరలు పాడుకున్న వాళ్ళు కమిటీ వారు ఉన్నారు గుడి వద్ద డబ్బులు చెల్లించి చీరలు తీసుకు. రెండు వందలు, రెండు వందలు, రెండు వందలు, రెండు పది, రెండు పది, రెండు పాతిక, రెండు ఇరవై ఐదు, రెండు యాభై, రెండు యాభై, రెండు అరవై, రెండు అరవై, రెండు డెబ్బై, రెండు డెబ్బై, రెండు డెబ్బై ఒకటోసారి, ఒకటోసారి రెండు డెబ్బై, రెండు ఎనభై, రెండు ఎనభై ఒకటోసారి, రెండు ఒకటోసారి రెండు తొంభై, రెండోసారి, రెండోసారి రెండు తొంభై, రెండు తొంభై, మూడోసారి రెండు తొంభై. చీర పట్టుకొని కమిటీ వారి దగ్గర రావాల్సిందిగా కోరుతున్నాం. అమ్మవారి పట్టు వంద రూపాయలు.
రాగుంట వాస్తవ్యులు వంద, అమ్మవారి పాట వంద, వంద, నూట యాభై, నూట యాభై, నూట యాభై, నూట యాభై. పేరు.